ప్రస్తుతం మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత Harish Rao TV9 తో ఫోన్ లో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడదాం. Harish Rao గారు, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారండి? మిమ్మల్ని అరెస్ట్ చేసి ఎక్కడికి తీసుకువెళ్లారు? రైట్ now మీరు ఎక్కడున్నారు?
మమ్మల్ని హైదరాబాద్ లో రోడ్ల మీద తిప్పుతా ఉన్నారు పోలీసులు. ఎటువైపు తీసుకువెళ్తున్నారో తెలియడం లేదు. కొద్దిసేపు ఓఆర్ఆర్ మీద తిప్పారు. ఇప్పుడు శ్రీశైలం రోడ్ లో వాహనం వెళ్తా ఉంది. ఇప్పటికే రంగారెడ్డి జిల్లా సరిహద్దు దాటి మహబూబ్ నగర్ జిల్లా కడ్తాల్ వైపు వాహనాలు వెళ్తా ఉన్నాయి. ఈ రోజు ప్రభుత్వం ఏం చేస్తుంది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. న్యాయం అడగడానికి వెళితే అడిగిన వాళ్ళనేమో అరెస్ట్ చేసి పోలీస్ వాహనాల్లో గంటకు సేపు పైగా ఇప్పటికి ఇంకా మమ్మల్ని వాహనాల్లో తిప్పుతా ఉన్నారు. మేము అడిగింది ఏంది? ఈ రోజు కౌశిక్ రెడ్డి గారి వచ్చి హత్యాయత్నం చేశారు, రాళ్లతో దాడి చేశారు, కత్తులతో దాడి చేశారు, అద్దాలు పగిలినాయి. కౌశిక్ రెడ్డి ఈ ఇంట్లో చిన్నపిల్లలు, ఆడవాళ్ళు ఉన్నారు, న్యాయం చేయండి, ఈ దాడి చేసిన గుండాలను అరెస్ట్ చేయండి అని మేము అడిగితే వాళ్ళనేమో నార్సింగి పోలీస్ స్టేషన్ లో రాచ మర్యాదలు చేసి వాళ్లకు కొద్దిసేపు ఉంచుకొని వాళ్ళనేమో ఇంటికి పంపించారు. మరి మమ్మల్ని ఏమో న్యాయం అడగడానికి పోలీస్ స్టేషన్ కి వెళ్తే అరెస్ట్ చేసి మహబూబ్ నగర్ జిల్లా వైపు మమ్మల్ని తీసుకెళ్తా ఉన్నారు. అంటే ఈ రాష్ట్రం
Harish Rao గారు, మీతో పాటు ఇంకా ఎవరెవరున్నారండి? మీరు మిమ్మల్ని తీసుకువెళ్తున్న వెహికల్లో ఇంకా ఎవరెవరున్నారు?
నాతో పాటు ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు, గంగుల కమలాకర్ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, రవిచంద్ర ఎంపీ గారు, లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వివేక్ గౌడ్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు మధుసూదనాచారి గారు ఉన్నారు, కృష్ణారావు కూకట్పల్లి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ నాయకులు ఉన్నారు. వాళ్ళు వాహనాల్లో మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని తీసుకెళ్తా ఉన్నారు. రాజు శంభీపూర్ రాజు శాసన మండలి ఎమ్మెల్సీ గారు ఇంకా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అసలు ఈ అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు? మేము ఏం అడిగాం? ఈ రోజు పోలీసులు దగ్గరుండి దాడి చేయించారు, పోలీసులు నిరోధించలేదు. ఆ తప్పు చేసిన పోలీసుల మీద చర్య తీసుకోమన్నాం. దాడి చేసిన గుండాల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయండి, అరెస్ట్ చేయండి అని మేము అడిగాం. ఇది అడగడం నేరమా? ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదా? న్యాయం ఉండదా? రాజ్యాంగం పనిచేయదా అని మేము అడుగుతా ఉన్నాం.
Harish Rao గారు, మిమ్మల్ని బలవంతంగా లిఫ్ట్ చేసి తీసుకువెళ్తున్న క్రమంలో అసలు ఏం జరిగింది?
న్యాయం
అంతకు ముందు అరెస్ట్ చేస్తున్నాము అని మీకేమైనా చెప్పారా? పోలీసులకు మీకు ఏమన్నా కన్వర్సేషన్ జరిగిందా?
మమ్మల్ని పోలీసులు పలుమార్లు వచ్చి మాతో మాట్లాడారు. మేము ఒక్కటే అన్నాం, మేము ఇక్కడ శాంతియుతంగా కూర్చున్నాం, మాకు వాళ్ళ మీద హత్యా నేరం కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయండి, వాళ్ళను అరెస్ట్ చేయండి, ఈ రోజు దగ్గరుండి దాడికి సహకరించిన పోలీసుల మీద చర్య తీసుకోండి, మాకు స్పష్టమైన హామీ ఇస్తే మేము వెళ్ళిపోతామన్నాం. మేము అక్కడి నుంచి డీజీపీ గారికి, జితేందర్ గారికి 2 సార్లు ఫోన్లో మాట్లాడాం.
సిపి మహంతి గారికి ఫోన్లో మాట్లాడాం, విషయం చెప్పే ప్రయత్నం చేశాం. కానీ వారి నుంచి ఎటువంటి స్పందన కూడా రాలేదు. మేమేమడిగాము, ఇలా జరిగిన దాడి మీద కేసు నమోదు చేయండి అన్నాం, దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయండి అన్నాం. ఆ విషయం మీద డీజీపీతో మాట్లాడితే మంచిదండి, పరిశీలిస్తాం, మళ్ళీ ఫోన్ చేస్తామంటాడు, డీజీపీ చేయడు. మహంతి పోలీస్ కమిషనర్ ఫోన్ చేస్తే మంచిదండి, పరిశీలిస్తాం, మళ్ళీ ఫోన్ చేస్తామంటాడు, ఆయన చెయ్యడు. ఇద్దరు ఫోన్లు చేయరు. హడావిడిగా వాహనాలు పెట్టి న్యాయం అడగడానికి పోలీస్ స్టేషన్ మెట్లెక్కితే మమ్మల్ని అరెస్ట్ చేసి మా గొంతు నొక్కి ఈ రోజు మమ్మల్ని గంటల కొద్దీ గంటల కొద్దీ పోలీస్ వాహనాల్లో ఒక బందిపోట్లనో రౌడీలనో లేదా ఒక టెర్రరిస్టులను తీసుకుపోయినట్టుగా మమ్మల్ని తిప్పుతా ఉన్నారు. మేమేమైనా టెర్రరిస్టులమా? ఒక మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు న్యాయం అడగడానికి పోలీస్ స్టేషన్ కు మెట్లెక్కితే మమ్మల్ని అరెస్ట్ చేసి ఒక టెర్రరిస్టులను తిప్పినట్టు పోలీస్ వాహనాల్లో గంట గంటన్నర సేపటి నుంచి మమ్మల్ని తిప్పుతా ఉన్నారు. ఇదేం ప్రజాస్వామ్యం? రేవంత్ రెడ్డి నీతులు బాగా చెప్తున్నాడు. కౌశిక్ ఇంటి మీద దాడిని ఎందుకు ఒక ముఖ్యమంత్రి ఖండించడు? ఎందుకు శాసన సభాపతి స్పీకర్ గారు ఖండించరు? ఎందుకు డీజీపీ గారు ఖండించరు? అంటే మీరు ప్రోత్సహిస్తా ఉన్నారు, మీరే దాడులకు ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యమంత్రి దాడులకు ప్రోత్సహిస్తే రేపు రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో, మండలాల్లో, నియోజకవర్గాల్లో, గ్రామాల్లో దాడులు పెరగవా? ఈ దాడుల సంస్కృతి రాయలసీమ తరహాలో ఫ్రాక్షనిజాన్ని రాష్ట్రంలో తెస్తారా? 10 ఏళ్లుగా హైదరాబాద్ యొక్క ఇమేజ్ పెంచుకొని హైదరాబాద్ ని ఎంతో ఈ రాష్ట్రాన్ని బాగా చేసుకుంటే ఈ రకంగా ముఖ్యమంత్రే దాడులను ప్రోత్సహిస్తే ప్రభుత్వమే రక్షించాల్సిన వాళ్ళే భక్షించే విధంగా, రక్షించాల్సిన పోలీసులే అక్రమ అరెస్టులు చేసి, రక్షించాల్సిన పోలీసులే దగ్గరుండి దాడులు చేయిస్తే ఈ రాష్ట్రం ఏమైతుందో ఇలా రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. బుద్ధిజీవులు, ముఖ్యంగా ఎన్జిఓస్ కానీ అందరినీ కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం, మేధావులు దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. మేధావులు ఈ యొక్క అన్యాయాన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కూడా దీన్ని స్పందించాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మా బీఆర్ఎస్ కార్యకర్తలు మమ్మల్ని మరి తలకొండపల్లి తీసుకెళ్తారా, అమన్గల్ తీసుకెళ్తారా, ఈ ప్రాంత బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి కూడా TV9 ద్వారా పిలుపునిస్తా ఉన్నాను.
Harish Rao గారు, మిమ్మల్ని పోలీసులు బలవంతంగా తీసుకెళ్తున్న క్రమంలో మీరు షోల్డర్ చూపిస్తూ ఏదో చెప్పారు వాళ్ళకి. షోల్డర్ పెయిన్ ఉందన్నారా?
నా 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 షోల్డరు
ఏం చెప్పారు వాళ్ళకు? సున్నితంగా వ్యవహరించారా ఆ సమయంలో వాళ్ళు?
నా భుజంలో కదిలినట్టు అనిపించింది. లెఫ్ట్ హ్యాండ్ షోల్డర్ లో నొప్పి బాగా కలుక్కుమనేటువంటి నొప్పి వచ్చింది. బలవంతంగా చెయ్యిని వెనుకకు లాగుతా ఉన్నారు, కొంతమంది ముందుకు లాగుతా ఉంటే ఆ షోల్డరు ఎడమ భుజము మరి కదిలినట్టుగా ఉంది. అది బాగా నొప్పిగా కూడా ఉంది. ఒకసారి పోలీసులు వదిలిన తర్వాత మరి అది ఎక్స్రే తీస్తే గానీ ఏమైందో తెలియదు. మొత్తానికైతే ఎడమ భుజం బాగా నొప్పిగా ఉంది. అది పోలీసులు ఒకవైపు బలంగా కొంతమంది ఎడమ వైపు లాగడం, కొంతమంది కుడివైపు లాగుతూ చాలా దుర్మార్గంగా, అంటే రౌడీలను ఒక టెర్రరిస్టులను హ్యాండిల్ చేసిన విధంగా మా పట్ల అత్యంత దురుసుగా పోలీసులు జరిగింది.
Harish Rao గారు, మీకు ఎఫ్ఐఆర్ కాపీ చూపించారు కదా, వాళ్ళ మీద అసలు ఏ ఏ కేసులు పెట్టారు ఏంటి అన్నది మీకు వివరించినట్టున్నారు. సో మీరు వాటితో సంతృప్తి చెందలేదా?
అసలు ఎఫ్ఐఆర్ కాపీ మేము కంప్లైంట్ ఇచ్చిందే joint police commissioner Joel Davis కు. పోలీసులు ఏం చేశారంటే అంతకు ముందే సింపుల్ గా సుమోటో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సుమోటో కేసు పెట్టి ఏదో సింపుల్ సెక్షన్లు పెట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చి వాళ్ళని ఇంటికి పంపించారు. జరిగిందేమో హత్యాయత్నం, జరిగిందేమో ఇంటి మీద దాడి, జరిగిందేమో రాళ్లతో కర్రలతో కత్తులతో దాడి జరిగితే ఆ సెక్షన్లు ఏవి పెట్టకుండా హత్యాయత్నం 307 నమోదు చేయకుండా వాళ్ళే సింపుల్ సెక్షన్లు పెట్టి వాళ్ళకు బెయిల్ ఇచ్చి పంపించారు. అరే మేము పిటిషన్ ఇచ్చాం,
Harish Rao గారు, ఇప్పుడు గచ్చిబౌలి పిఎస్ కు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కౌశిక్ రెడ్డి వెళ్లి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత 307 సెక్షన్ కింద కేసు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ నమోదైందని చెప్పారు.
ఒకవేళ 307 నమోదైతే అరెస్ట్ చేయండి గాంధీని. హత్యాయత్నం చేసినటువంటి గాంధీ గారు గుండాలు వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపండి. మరి హత్య ఒకవేళ 307 నమోదైతే ఇప్పుడు అరెస్ట్ చేయాలి కదండి. స్టేషన్ బెయిల్ ఎట్లా ఇస్తారు? న్యాయం అడిగిన మమ్మల్ని ఏమో అరెస్ట్ చేసి మహబూబ్ నగర్ అడవుల్లో తీసుకుపోతారు. హత్యాయత్నం చేసినటువంటి పట్టపగలు టీవీలో లైవ్ చూస్తుండగా ఇంటి మీదకి వచ్చి దాడి చేసిన గాంధీనేమో ఇంటికి పంపిస్తారా? ఒకవేళ if it is correct 307 నమోదు చేసింటే గాంధీ గారిని అరెస్ట్ చేసి జైలుకు పంపండి, చంచల్గూడకు పంపండి. గాంధీని ఎట్లా పెడతారండి 307 నమోదు చేస్తే? అంటే ఇవాళ కాంగ్రెస్ గుండాలకో న్యాయం ఉంటుంది, మాకో న్యాయం ఉంటుందా? మేమేం చేశామండి? న్యాయం అడగడానికి వెళ్ళినటువంటి మమ్మల్ని ఏమో అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇవాళ గాంధీ గారి ఇంట్లో ఉంటారు. If it is 307 వెంటనే అరెస్ట్ చేసి జైలుకు పంపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
Harish Rao గారు, రిటర్న్ కంప్లైంట్ ఇవ్వాలి, మేము మాత్రమే సుమోటోగా కేసు నమోదు చేశాం, మీరు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి అంటూ అటు కౌశిక్ రెడ్డిని గచ్చిబౌలి పిఎస్ కు పంపించిన తరువాత మీరెందుకని నిరసనను ఆపలేదు, ఎందుకు విరమించలేదు?
అవునమ్మా, మేము అడిగింది ఏంటి? 307 నమోదు చేసి గాంధీ గారిని కాంగ్రెస్ గుండాలను అరెస్ట్ చేయమన్నాం. చేశారా? అరెస్ట్ చేయలేదు కదమ్మా, వాళ్ళ ఇంటికి పంపించారు కదమ్మా రాచ మర్యాదలు చేసి. నంబర్ 1. నంబర్ 2, పోలీసులు దగ్గరుండి 30 మందిని ఆపే స్థైర్యం పోలీసులకు లేదా అండి? సైబరాబాద్ లాంటి పోలీస్ కమిషనరేటు 30 మంది గుండాలు కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేస్తుంటే ఆపరా పోలీసులు? ఉదయం నుంచి 3 సార్లు నేనే స్వయంగా సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మహంతికి నేను ఫోన్ చేశాను, మాదాపూర్ ఏసీపీకి నేను ఫోన్ చేశాను. ఈ రకంగా దాడి చేయడానికి వాళ్ళు వస్తున్నట్టుగా టీవీలో లైవ్ వస్తుంది, మీరు ఆపండి, ముందస్తు అరెస్ట్ చేయండి అని చెప్తే అరెస్ట్ చేయకుండా పోలీసులు దగ్గరుండి దాడి చేస్తారు. మరి ఆ పోలీసుల మీద చర్య తీసుకోవాలి కదండి. Is it not the failure of the police? If it is failure then you have to suspend the concerned officers. ఆ ఏసీపీని సస్పెండ్ చేయండి, ఆ సిఐని సస్పెండ్ చేయాలని నేను డీజీపీకి ఫోన్లో మాట్లాడాను, కమిషనర్కు మాట్లాడాను సాయంత్రం అక్కడి నుంచి నేను. వాళ్ళు ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు? తప్పు చేసిన పోలీస్ అధికారుల మీద ఇవాళ ఈ దాడిని, ఈ గుండాయిజాన్ని, ఈ రౌడీయిజాన్ని, కౌశిక్ రెడ్డి ఇంటి మీద గేటెడ్ కమ్యూనిటీలో జరిగే దాడిని పోలీసులు ఎందుకు ఆపలేదు? ముందుగా తెలిసినా, ముందుగా మేము చెప్పినా పట్టించుకోకపోవడం ఇది తప్పు కాదా? మేమేమడిగాము?
ఈ పోలీసులు ఎవరైతే దగ్గరుండి దాడి చేయించారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమన్నాం. దాడి చేసిన గుండాలను అరెస్ట్ చేయమన్నాం. ఏదీ చేయలేదు కదా. మేము అక్కడ ఎవరిని డిస్టర్బ్ చేయలేదు కదా ఆఫీసర్లను. బయట శాంతియుతంగా మా నిరసన చెప్పాం. ఏమడిగాం? దాడి చేసిన గుండాలను అరెస్ట్ చేయండి, దగ్గరుండి అరెస్ట్ చేసినటువంటి దగ్గరుండి దాడి చేపించిన పోలీసుల మీద యాక్షన్ తీసుకోండి అని అడిగాం. అంతకుమించి మేము ఏం అడిగామమ్మా? ఈ న్యాయం అడగడం తప్ప ఈ రాష్ట్రంలో న్యాయం లేదా? గతంలో 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో ఎప్పుడైనా ఈ రకంగా జరిగిందా? దయచేసి ఇలా బుద్ధిజీవులందరూ కూడా ఆలోచించారని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
బట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అలాగే కౌశిక్ బయటకు వచ్చిన తర్వాత, కంప్లైంట్ ఇచ్చి బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా అరెస్ట్ చేసిన వాళ్ళ కోసం ఇప్పుడు మేము పోరాటం చేయాల్సి వస్తుంది, పోరాటం కొనసాగిస్తాం. అలాగే కౌశిక్ మాట్లాడుతున్నారండి, ఇకపై ఇంకా సినిమా చూపిస్తాం, మా తడాకా ఏంటో చూపిస్తాం అంటూ వార్నింగ్ ఇచ్చారు. అసలు మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి, రేపు ఏం చేయబోతున్నారు?
అమ్మా, మేము ఏమైనా చేయాలనుకుంటే ఎప్పుడైనా చేయగలుగుతాం, కానీ మాకు బాధ్యత ఉంది. మేము 14 ఏళ్లు పోరాడి తెలంగాణ తెచ్చిన వాళ్ళం. ఈ తెలంగాణ బాగుండాలి, ఈ తెలంగాణ అభివృద్ధి జరగాలి, ఈ తెలంగాణ దేశంలో నంబర్ 1గా ఉండాలని రాష్ట్రం సాధించి 10 ఏళ్లు కష్టపడ్డాం, పెట్టుబడులు సాధించాం, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచాం, హైదరాబాద్ లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచాం. మరి ఇలాంటి హైదరాబాద్ ను దెబ్బతీయొద్దు అనేదే మా ఆవేదన. ఇదేదో మేము ప్రతిదాడులు చేయలేకనో మేము పోరాటం చేయలేకనో కాదు, కానీ మాకు బాధ్యత ఉన్నది. మేము తెలంగాణ తన్లాడి కొట్లాడి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ తెచ్చిన వాళ్ళం.
Harish Rao గారు, అంటే స్ట్రైట్ గా మీ యాక్షన్ ప్లాన్ ఏంటో చెప్పండి.
10 ఏళ్లు తెలంగాణను పాలనలో దేశానికి ఆదర్శంగా నిలిపిన వాళ్ళం.
అంటే మీరు గాంధీ ఇంటికి వెళ్లే ఆలోచన ఏమన్నా ఉందా?
చూడండి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ 9 నెలల కాలంలో 9 కమ్యూనల్ రైట్స్ జరిగిన ఈ రాష్ట్రంలో 1800 అత్యాచారాలు మహిళల మీద జరిగాయి. 2600 మర్డర్లు ఈ 9 నెలల కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో జరిగాయి. లా అండ్ ఆర్డర్ కుప్ప అయిపోయింది. ప్రజలకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు. ప్రశ్నించే గొంతులను ఇలా అక్రమ కేసులు పెట్టి నొక్కివేస్తా ఉన్నారు. మహిళా జర్నలిస్టుల మీద అక్రమంగా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి మహిళా జర్నలిస్టులను కూడా వేధింపులకు గురి చేస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది దయచేసి ఇవాళ అందరూ కూడా ఆలోచించాలని ఈ రాష్ట్ర ప్రజలకు కోరుతా ఉన్నా. రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తా అని ప్రజల్ని మోసం చేసిండు. రైతు భరోసా వానకాలం డబ్బులు ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఇవాళ హోంగార్డులకు ఈ నెల 12వ తారీఖు ఈ రాష్ట్రంలో హోంగార్డులకు ఇంత జీతాలు పడలేదు. ఈ రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుళ్లకు ఇవ్వాల్సిన వాళ్ళ లీవ్, సరెండర్ లీవ్ డబ్బులు కూడా ఇవ్వడం లేదు. ఆయన ఫెయిల్యూర్స్ ను కప్పిపుచ్చుకోవడానికి ఈ హైడ్రా డ్రామాలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద దాడులు చేసుడు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద అక్రమ కేసులు పెట్టి పార్టీలో చేరాలని ఒత్తిడి చేసేటువంటి కుట్రలకు రేవంత్ రెడ్డి పాల్పడతా ఉన్నాడు. చేయాల్సిన పని చేయక రాష్ట్రంలో రైతులను రోడ్డు మీద పడేసిండు. మొన్న సురేందర్ రెడ్డి అనే రైతు ఆత్మహత్యకు కారణం అది ప్రభుత్వ హత్య, రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ అని చెప్పక తప్పదు. ఈ రోజు ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటారు,
Harish Rao పర్టికులర్ గా ఈ ఇష్యూలో మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి? అంటే రేపు మీరు స్పీకర్ ని కలిసే అవకాశం ఉందా? కంప్లైంట్ చేయబోతున్నారా?
చూడమ్మా, అసలు మమ్మల్ని ఎక్కడ తీసుకున్నారు, ఏ రాత్రి దాకా ఈ పోలీసు తెలియదు. మమ్మల్ని జైలుకు పంపుతారా, వీళ్ళు అరెస్ట్ చేస్తారా, వీళ్ళు ఏం చేస్తారో ఇంకా మాకేం తెలియదు. పోలీసులు తిప్పుతా ఉన్నారు. ఈ ఎక్కడ తీసుకున్నారు, ఎప్పుడు తెలియదు. సరే చూస్తాం వాళ్ళు ఏం చేస్తారో, చూసిన తర్వాత ఏం చేయాలో కూడా ఆలోచిస్తాం.
Harish Rao గారు, అంటే 3 బస్సుల్లో 3 దిక్కులకు తరలిస్తున్నట్టుగా తెలిసింది. సో ఎవరెవరిని ఎటు తరలిస్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ ఉందా? మీరు అడిగారా మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు ఏంటి అనేది? రైట్ now అంటే ఇప్పుడు ఈ సెకండ్కి మీరు ఎక్కడున్నారండి?
మేము పదే పదే పోలీసులు మేము ఈ సెకండ్ కు కడ్తాల్ దాటి తలకొండపల్లి వైపు వెళ్తా ఉంది పోలీస్ వ్యాన్. కడ్తాల్ దాటి తలకొండపల్లి పోలీస్ స్టేషన్ వైపు, అంటే ఆ రూట్ లో వెళ్తా ఉంది. మరి ఎటు వెళ్తుందో తెలియదు, మరి ఏ వాహనం ఎటు పోయిందో కూడా తెలియదు. మా వాహనంలో ఉండే పోలీస్ అధికారులను మమ్మల్ని ఎటు తీసుకెళ్తున్నారు, ఎంతసేపు తీసుకెళ్తారు, మేమేమి టెర్రరిస్ట్లం కాదు కదా అంటే మాకేం తెలియదు సార్, ముందు పైలట్ పోతుంది, వెనక మేము ఫాలో అవుతున్నామని చెప్తున్నారు. మాకు ఏ రకంగా కూడా సమాధానం చెప్పడం లేదు.
Harish Rao గారు, మీరు ఖచ్చితంగా సుప్రీం కోర్టు దాకా కూడా వెళ్తాం న్యాయం కోసం అని అన్నారు. సో దానికి సంబంధించి లీగల్ గా ఎలా ఫైట్ చేయబోతున్నారండి?
తప్పకుండా. ఇప్పుడు ఏంటంటే తెలంగాణ పోలీసులు రేవంత్ రెడ్డి గారు ఒత్తిడిలో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు వాళ్ళను సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా పనిచేయనీయడం లేదు. ఈ రోజు ఏం జరుగుతుందో రాష్ట్రంలో ప్రజలు గమనిస్తా ఉన్నారు. అవసరమైతే కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు చేస్తాం, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్తాం, అవసరమైతే హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్లి సిబిఐ విచారణ జరపాలి. పోలీసులు దగ్గరుండి ఏ రకంగా దాడులు చేస్తున్నారు, పోలీసులు, ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ఏ రకంగా ఈ రోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద పురిగొల్పుతున్నారనే విషయము, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది, ప్రజలకు రక్షణ లేదు అనేటువంటి విషయం పైన తప్పకుండా ఉన్నత న్యాయస్థానానికి, కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా వెళ్తాం. ఎందుకంటే మొన్న సిద్దిపేటలో నా క్యాంపు కార్యాలయం మీద దాడి చేశారు. వరద బాధితులకు సాయం చేయడానికి వెళ్తే ఖమ్మంలో మా కార్ల మీద దాడి చేసి మా మీదే కేసులు పెట్టారు. దాడి చేసిన వాళ్ళ మీద ఈ రోజుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఖమ్మంలో దాడి చేసిన గుండాలను ఈ రోజు వరకు అరెస్టు చేయలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారి మీద హైదరాబాద్ లో పట్ట పగలు నట్టనడి హైదరాబాద్ లో ఇలా గుండాలు దాడి చేస్తే కూడా ఇప్పటిదాకా వాళ్ళ మీద కేసులు లేవు, అరెస్టులు లేవు. అంటే ఒక ఎమ్మెల్యేలకు, ప్రతిపక్ష నాయకులకే ఈ రాష్ట్రంలో మరి న్యాయం జరగకపోతే, రక్షణ లేకపోతే ఈ రాష్ట్రం ఏమైపోతుంది, రాష్ట్ర ప్రజలకేం రక్షణ ఉంటుంది అనేటువంటిదే మా ఆవేదన. అందుకే తప్పకుండా అవసరమైతే దీని మీద మొత్తం ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మీద కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి అని చెప్పి కేంద్ర హోంశాఖను కోరుతాం. అదేవిధంగా సిబిఐ విచారణ జరపాలని చెప్పి కోర్టు మెట్లు ఎక్కుతాం.
Harish Rao గారు, దాన నాగేందర్ చేసిన వ్యాఖ్యల మీద ఏమైనా రియాక్ట్ అవుతారా? పాడి కౌశిక్ రెడ్డి ఒక పిల్ల బచ్చా అన్నారు, ఒక్క పిలుపుతో బీఆర్ఎస్ నేతల ఇళ్లను బ్లాక్ చేయగలం అంటూ ఆయన వార్నింగ్ ఇచ్చారు.
అలాంటి చిల్లర మనుషుల గురించి మాట్లాడి మా స్థాయి మేము తగ్గించుకోమమ్మా. గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా మాట్లాడిండు, తప్పైందని చెంపలేసుకున్నాడు. ఆయనకు మాట్లాడడము తప్పైందని చెంపలేసుకోవడం అలవాటు. అలాంటి చిల్లర మల్లర రాజకీయ నాయకుల గురించి మాట్లాడి మా యొక్క గౌరవాన్ని తగ్గించుకోము.
Thank you అండి, thank you Harish Rao గారు. సో మొత్తానికి వెహికల్లో ఎటు తీసుకువెళ్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. తమకు పోలీసులు ఏ విషయం కూడా చెప్పట్లేదు, రాత్రంతా కూడా ఇలాగే రోడ్ల మీద తిప్పుతారేమో అంటూ Harish Rao TV9 తో మాట్లాడుతూ చెప్పారు. ఇక అరెస్ట్ చేస్తున్న క్రమంలో కూడా సున్నితంగా వ్యవహరించలేదు, ఏదో టెర్రరిస్ట్ లాగా మమ్మల్ని బలవంతంగా అక్కడి నుంచి లాక్కు వెళ్లారు. సో అసలు ఈ రాష్ట్రంలో న్యాయం కోసం పోరాటం చేయడం తప్ప అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా న్యాయం జరిగేదాకా పోరాటం కొనసాగిస్తామంటున్నారు. ఇక ఇవాళ తర్వాత రేపు ఎటువంటి కార్యాచరణ ఉండబోతోంది ఏంటి అన్న విషయం మీద కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటామంటున్నారు Harish Rao.